యోగా పేరుతో డైవర్షన్ యోగా ఇది అనే విమర్శ అయితే బలంగా వస్తుంది. ప్రధానమంత్రి ఏమో 21వ తారీఖు ఆయన వచ్చేస్తారు.
అవును
ఆయన కూడా దీన్ని బాగా జయప్రదం చేయాలని ఆయన కూడా చెప్తున్నారు.
సార్. సార్, ట్రంప్ దుర్మార్గ వ్యూహం, పాక్ జనరల్తో విందు, ఇరాన్ నేతలకు బెదిరింపులు.
చాలా ట్రంప్ ఈ అంశము నిజంగా ఇప్పుడు ప్రపంచంలోనూ మామూలుగా స్థానిక వార్తలు తప్ప వినని వాళ్ళు కూడా, భారత పాక్ అంటే సరే ఏదో రెండు దేశాలు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు ట్రెండింగ్ అండి ఇది.
అవును.
మనం ఎప్పుడు ట్రెండింగ్ అంటే ఏం జరుగుతుంది ఇరాన్ విషయంలో?
అవును.
ట్రంప్ ఎంత మాయనాటకం ఆడాడు, ఇజ్రాయెల్కి ఏదో వద్దని చెప్పినట్టుగా చెప్పి ఇప్పుడు ఆయనే భయంకరంగా ఏమని చెప్తున్నాడు ఆయన? ఖొమేనీని చంపడానికి మా దగ్గర ప్రణాళిక సిద్ధంగా ఉంది, ఆయన ఎక్కడున్నాడో కూడా మాకు తెలుసు, కానీ మేము చంపాలనుకోవట్లేదు. ఈ భాష ఏమైనా దౌత్య భాష అండి? ప్రపంచానికి వీళ్ళు ఏమైనా ఉరిశిక్ష, ఖొమేనికి ఈయన అనధికారికంగా ఉరిశిక్ష చేసి మేము ఇప్పుడు చంపాలనుకోలేదంటే ఎప్పుడు అనుకుంటే అప్పుడు అసలు చంపాలనుకుంటారా? చంపాలనుకోలేదు, చంపాలనుకున్నాము, అలాగే ఇజ్రాయెల్ చంపబోతే నేను ఆపాను, ఈ భాష ఏం భాష అండి? అయితే అవతల వాళ్ళు ఏం తక్కువ వాళ్ళు కదా కదా. ఖొమేనీ కూడా ఒక హెచ్చరిక చేశాడు, మీ ప్రకటనలతో యుద్ధం మొదలైపోయింది, మేము వెనక్కు తగ్గే అవకాశమే లేదు, అలాగే మా యుద్ధ విమానాలు వెళ్ళి మొసాద్ వీళ్ళది ఉంటుంది మొసాద్ అని, ఇజ్రాయెల్ దాని హెడ్ క్వార్టర్నే మేము కొట్టాము అని.
హ్మ్.
ఖచ్చితంగా ప్రపంచంలో యుద్ధ పరిశీలకులు చెప్తున్నారు, ఏదో గాజానో లెబనాన్నో దాడి చేసినట్టుగా కాదు, ఇరాన్ అనేది ఖచ్చితంగా మళ్ళీ ప్రతి దాడి చేస్తుంది. టెల్ అవీవ్ మీద అంటే ఇజ్రాయెల్ మీద వేయడానికి వాళ్ళకున్న అవకాశాలు కూడా చాలా ఎక్కువ. కాబట్టి అనవసరంగా ట్రంప్ ఒక దొంగచాటు పద్ధతిలో దాగుడు మూతలాడి ఇరాన్తో యుద్ధం ఆయనే చేస్తున్నాడు. టెహ్రాన్ ఖాళీ చేసి వెళ్ళిపోమంటాడు.
అవును.
అంటే ఉన్న ఫలానా ఒక దేశం యొక్క రాజధాని మీద మీరు దాడి చేసేసి వందల మందిని చంపేసి దాన్ని ఖాళీ చేయమని అక్కడెక్కడ కూర్చొని చెప్పడానికి మీకున్న అధికారం ఏంటండి? ఇంకోటేమో G7 సమావేశం నుంచి ఓ హడావుడిగా వెళ్ళిపోయాడు. కాబట్టి ఇప్పటివరకు ఇజ్రాయెల్ చేసిన యుద్ధం అంతా ట్రంప్ ప్రకారము అమెరికా ప్రకారమే చేసింది అని చాలా స్పష్టమవుతుంది. ఇన్ని సంవత్సరాల్లో మీరేమి ఇరాన్ ఏమి లొంగ తీసుకోలేకపోయారు. ఇప్పుడేదో ఈ దాడులతో చేస్తామనుకుంటే మటుకు అమెరికా is mistaken, Israel దీనికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. అలాగే మనం ఈ పెట్రోల్ ధరల రూపంలో, ఆర్థిక సంక్షోభం రూపంలో ఇప్పటికే స్టాక్ మార్కెట్లు క్రాష్ అయిపోతున్నాయి.
హ్మ్.
చాలా తీవ్ర. భారతీయులు ఇరాన్లో ఎక్కువగానే ఉంటారు.
అవును.
హైదరాబాద్కు ఇరాన్కు పెర్షియన్ మనకు ఎక్కడ చూసినా అది ఉంటుంది.
అవును.
సో చాలా సన్నిహితమైన సంబంధాలు ఉన్నటువంటి దేశాలు ఇవన్నీ. నిజానికి హిందీలో లేకపోతే మనం వాడే రెవెన్యూ భాషలో సగం పర్షియన్ భాష, పారసీక భాష ఏదో అంటారు రకరకాలుగా.
హ్మ్.
కాబట్టి అలాంటి చాలా దగ్గరగా ఉన్న ఒక స్నేహపూర్వక దేశాన్ని ట్రంప్ అనవసరంగా ఒక తీవ్రంగా మరింత రెచ్చగొట్టే కార్యక్రమం చేశాడు. ఇప్పుడు ఇంకా నేరుగా బెదిరించడం అనేది కనుక మొదలు పెడితే ఈరోజు ఇరాన్ను బెదిరించాడు, ఎల్లుండి ఇండియాను కూడా బెదిరిస్తాడు. ఇంకా దానికి ఏముంది? ఇప్పుడు ఇండియా ఇప్పటికే ఇబ్బంది పడుతుంది కదా.
అవును
మోదీ కూడా వెళ్ళారు, కలిశారు, అది కూడా మనం మాట్లాడాలి వాస్తవం.
సార్, ఇటు పాక్ జనరల్తో విందు నిమిషం
అదే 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 that is Trump అంటే గోముఖ వ్యాఘ్రంలాగా ట్రంప్ ఆయన పైకి చెప్పేది ఒకటి, ఇంకోటి మోదీకి చాలా సన్నిహితము, సలహాలు చెప్పాడు అది ఇది అనుకుంటూ భారతదేశం మీద పిచ్చి కూతలు కూసి రెచ్చగొట్టి మంటలు పెట్టినటువంటి అమీర్తో, ఆ మునీర్తో ఆయన విందంట, విందుకు ఆహ్వానం అంట, అక్కడ చాలా విశాలంగా కూర్చుంటాడంట.
మునీర్,
మరి మన మీడియా కానీ చాలామంది విమర్శకులు కూడా ఉదాహరణకు చైనా ఏదో కలిసిందంటే చాలా గగ్గోలు పెట్టారు. ఇప్పుడు చాలా అధికారికంగా అమెరికా అధ్యక్షుడు ఎవరైతే ప్రత్యక్షంగా ఈ యుద్ధానికి, దాడికి, టెర్రరిస్ట్ కార్యకలాపాలకు కారకుడయ్యాడో, మూలపురుషుడో, ఆ మునీర్తోనే ట్రంప్ విందు చేయబోతున్నాడు. చేస్తున్నప్పుడు అన్ని విషయాలు చర్చిస్తాడట అక్కడ. భారత పాక్ సంబంధాలు, యుద్ధ పరిస్థితి, ఆయుధాలు అన్నీ ఆయన సమీక్షిస్తాడట. ఏం చెప్తాడండి మునీర్ ఎవరికి తెలీదు. భారత్ వ్యతిరేక విషయం నూరిపోస్తాడు అక్కడ.
అవును.
దానికోసం ఆ విషం కక్కడానికి ఆయన విందుకు ఆహ్వానించడం అంటే విందు పేరుతో విషం కక్కడమే అక్కడ జరుగుతుంది అనేది ఇంకా ఇంకా చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. రెండో వైపున మోదీతో కూడా నాటకం నడిపాడు. మోదీతో మీరు రండి, ఎట్లా మునీర్ అంటే మునీర్ వస్తాడంట పొద్దున, సాయంత్రం మోదీ రావాలంట. ఇది చూడండి సేమ్ మళ్ళీ అంటే భారత పాకిస్తాన్లు రెండు నా చుట్టూ తిరుగుతున్నాయి అనే ఒక దొంగచాటు, ఒక తప్పుడు మెసేజ్ ప్రపంచానికి ఇవ్వడానికి ట్రంప్ ఇప్పటికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. మోదీ G7 సమావేశాలకు వెళ్ళి నేను దిగడానికి అవకాశం లేదు, నాకు వేరే పని ఉంది అని ఆయన ఒక మాట చెప్పి దాన్ని అవాయిడ్ చేశారు. కానీ భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఎవరైతే మొన్న వార్ బ్రీఫింగ్స్ అన్నీ చేశాడో ఆయన ప్రకటన చేశాడు. ట్రంప్ పిలిచాడు, టైం లేకపోవడం వల్ల మోదీ గారు వెళ్ళలేకపోయారు, కానీ ఫోన్లో 35 నిమిషాలు మాట్లాడారట. ఫోన్లో 35 నిమిషాలు మాట్లాడితే ఇంకేముంది, వెళ్తే ఉంది. ఫోన్లో 35 నిమిషాలు మాట్లాడి చెప్పారట. ఏమని మీరు వినండి సార్ దయచేసి, అందరూ కూడా వీక్షకులు కూడా. ట్రంప్కు చెప్పాడట మోడీ ఏమని, భారత పాకిస్తాన్ల మధ్య అమెరికా మధ్యవర్తిత్వం లేదని. చెప్పేదే ట్రంప్ అయితే ట్రంప్కు చెప్పడం ఏంటి సార్ మోదీ? మీరు చెప్పేది తప్పని చెప్పాలి అంతే కదా వర్మ, మీరు చెప్పేది తప్పని చెప్పాలి, నేను కాదంటే కనుక.
అవును అవును.
మోదీ వెళ్ళి ట్రంప్కు చెప్పడం ఏంటండి, ఇద్దరి మధ్య మధ్యవర్తిత్వం లేదు అనే విషయం స్పష్టం చేశాడట. ఇది దాగుడు మూతలు కాదండి, ఇది ఇంతకంటే ఏముంది? మీరు టైం లేక రాలేకపోయినన్నారు కానీ మీరేమి ఆగ్రహంగా ఏమండి మీరు తప్పుడు ప్రచారం చేశారు మోదీ, ట్రంప్ గారు మీరు అలా ఎందుకు చెప్పారు, మేము మీరు చెప్పినందుకు ఏం విరమించలేదు కదా అని మీరు ట్రంప్ను అడిగి ఉండాలి. ట్రంప్కు చెప్పడం ఏంటి, స్పష్టీకరణ చేయడం ఏంటి? కాబట్టి విక్రమ్ మిస్రీ, అది కూడా విక్రమ్ మిస్రీ ఎందుకు చెప్పడం, మోదీ చెప్పరా? మోదీ ప్రతిదీ ట్రంప్ ఇవి ట్వీట్లో పెడతాడు కదా.
I made it very clear to Trump himself that his claim of mediation between India and Pakistan is false అని చెప్పాలి కదా. భారత పాకిస్తాన్ల మధ్య మీరు మధ్యవర్తిత్వం వహించామని చెప్పడం బూటకం అని నేను ట్రంప్కు స్పష్టం చేశాను అని మోదీ గారు ఏమైనా ట్వీట్ చేశారా? కాబట్టి నా వ్యాఖ్యానం ఏమంటే ఇక్కడ మోదీ కూడా అలా చెప్పే వరకు, చెప్తే వెల్ అండ్ గుడ్, చెప్పే వరకు దాన్ని మనం సందేహించాల్సిందే. అందుకనే అవి అవాయిడ్ చేశారు. ప్రతిపక్షాలు అడుగుతున్నట్టుగా పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు పెడితే అక్కడ రాజమార్గంలో మీరు బ్రహ్మాండంగా చెప్పేయచ్చు కదా, ట్రంప్కు చెప్పొచ్చు, ప్రపంచానికి చెప్పొచ్చు, ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు? కాబట్టి ట్రంప్ దుర్మార్గ వ్యూహం ఇక్కడ ఒక కాలు ఇరాన్లో పెడుతున్నాడు, ఇంకొక కాలు ఇండియా పాకిస్తాన్ మధ్యలో పెడుతున్నాడు అనే విషయం స్పష్టమవుతుంది. పాకిస్తాన్కు ఆయుధాలు ఇవ్వడం గురించి కూడా అక్కడ తీవ్ర స్థాయిలో చర్చ జరగబోతోంది. కాబట్టి ఈ కథ ఎలా ముగుస్తుందో మనకు తెలియదు, కానీ మన పరిశీలకులు, మన వ్యాఖ్యాతలు, మన మీడియా, ముఖ్యంగా బడా మీడియా అన్నది భారత పాకిస్తాన్ అమెరికాల మధ్య, ముఖ్యంగా ట్రంప్ మోదీల మధ్య సాగుతున్నటువంటి ఈ కపట నాటకం, ట్రంప్ కపట నాటకం, కలహ నాటకం, అలాగే మారణ వ్యూహం ఏంటన్నది స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. మునీర్ వెళ్ళిన తర్వాత ఏం చెప్తాడండి, మునీర్ కొత్త శక్తితో వస్తాడు.
అవును.
ఇప్పటికే అంటే ఐక్యరాజ్య సమితిలో ఉగ్రవాదం మీద ఏర్పాటైన ఒక ఉపసంఘానికి పాకిస్తాన్ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. మోదీ గారు నిన్న G7 సమావేశం సైడ్ లైన్స్లో పక్కన మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశాలను నెత్తిన పెట్టుకునే వాళ్ళు ఎవరిని కూడా మనం సహించకూడదని చెప్పారు. ఇప్పుడు ఇంకా విందుకు పిలిచటం కంటే ఇంకేముంటుందండి? కాబట్టి చాలా దుర్మార్గమైన వ్యూహం ఏదో ట్రంప్ అమలు చేస్తున్నాడు. దీన్ని వాళ్ళ దేశం వాళ్ళు కూడా భరించలేని ఒక పరిస్థితి ఏర్పడినట్టు కనిపిస్తుంది. ఇంకా దీనికి తోడు భారతీయులు వెళ్ళగొట్టడాలు, తొక్కిపట్టడాలు ఇవి సరే సరే.
సరే, కమల్ హాసన్కి సుప్రీంకోర్టులో ఊరట.
ఇదొక ప్రధానమైన తీర్పు అండి. కమల్ అంటే ఆ సినిమా అంతగా ఒక మేరకు 50 కోట్లు 60 కోట్లు వచ్చినట్టున్నాయి, మరి $100 మిలియన్ అది దానికి.